మకర రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా చంద్రగ్రహణం అనేది సంభవిస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానం, విడుపు స్నానం ఆచరించడం, గ్రహణ నియమాలు పాటించడం, ముఖ్యంగా గర్భవతులంతా కూడా గ్రహణ నియమాలు పాటించడం, గ్రహణ సమయానికి ముందుగానే ఐదు గంటల ముందుగానే భోజనాన్ని ఆచరించడం మరియు భగవంతుడు ఆరాధన విశేషంగా చేసుకోవడం కానీ చేయడం వల్ల గ్రహణ సమయంలో ఎవరైతే భగవంతు ఆరాధన చేసుకుంటారో అఖండ పుణ్యయోగం కలుగుతుంది, అఖండ అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. మకర రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే మీకంతా కూడా కొంచెం అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, జపాన్ని ఆచరించడం, శనీశ్వరుడికి మరియు ఇక్కడ ప్రీతికరంగా శుక్రుడికి, బృహస్పతికి, రాహుకి, సూర్యగ్రహానికి మరియు చంద్రుడికి అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. పరమేశ్వరుడు ప్రీతికరంగా ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాతకి ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం, ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతిరోజు ఆచరించడం వాళ్ళకి కార్యసిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు విశేషంగా ఓం వృక్షరాజాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామస్మరణ ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ఈ యొక్క గ్రహణ సమయంలో అంతా కూడా విశేషంగా మీరంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల, భగవంతుడి నామస్మరణ చేసుకోవడం వల్ల, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండమైన పుణ్యోగం కలుగుతుంది, మంచి ఫలితాలు పొందుతారు. కోటి రెట్లు యజ్ఞాలు చేసుకున్న పుణ్య ఫలితం కలుగుతుంది. మూలమంత్ర ఉపదేశం ఉన్న వాళ్ళంతా కూడా ఉపదేశం ఉన్న మంత్రాలంతా కూడా జపానుష్ఠానాలు చేస్తూ ఉంటారు, యజ్ఞాతిక్రతులు చేస్తూ ఉంటారు. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం ప్రయత్నం చేయండి. ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ చేయండి. పసుపు అంతా కూడా అమ్మవారి దేవాలయంలో అంతా కూడా సమర్పించండి. పసుపుతో అభిషేకం చేయించండి అమ్మవారికి అంతా కూడా మీ గోత్రనామాలతోటి అఖండ పుణ్యయోగం కలుగుతుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్ప బింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లు పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.